నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ ఏంటో మీ ఇంట్లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేనైతే మా చెల్లెళ్ళ ఇంటికి రావడం జరిగింది. మా చెల్లెలు నా కోసం వచ్చేసి అది వచ్చేసి పాయ అన్నమాట. మామూలు మామూలుగా మేక కాళ్ళు అంటారు కదా, పొట్టేలు కాళ్ళు అవి. ఇది వచ్చేసి చికెన్ రాతి గుండెకాయ లివర్ ఫ్రై అన్నమాట. చూస్తా అంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి బ్రెయిన్ ఫ్రై, భలే ఉంది బ్రెయిన్ ఫ్రై చూసేదానికి చూడండి. ఫ్రై అయితే చేయడం జరిగింది. అలాగే ఆ పాయాలో ఉన్న జ్యూస్ ఏదైతే పులుసు ఏదైతే ఉందో నిజంగా టేస్ట్ నాకైతే సూపర్ అనిపించింది. ఎప్పుడైనా సరే నాకు పాయ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా పాయ తినేదానికైతే నేను ఎక్కువగా అయితే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఒకవేళ మటన్ తినాలనుకుంటే. ఇది వచ్చేసి బ్రెయిన్ ఫ్రై బాగా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. అలాగే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. అట అయితే అన్నీ వేడివేడిగా కాలిపోతూ ఉన్నాయి. బ్రెయిన్ ఫ్రై అలా నోట్లో పెట్టుకోగానే అలా లోపలికి వెళ్ళిపోయింది. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. అలాగే బ్రెయిన్ ఫ్రై ఎంతమందికి ఇష్టమని తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను వచ్చేసి అన్నంలోకి పాయ పులుసు ఏదైతే కాళ్ళకూర ఉందో దాని టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను. పులుసు అయితే ఎక్కువ చేయించాను అనమాట. అలాగే బోన్ సూప్ కూడా మంచిది కదా ఆరోగ్యానికి అని చెప్పేసి. కాలిపోతుంది, ఇంకా అట్ట పట్టుకొని తినాల్సింది. నాలుగు పక్కల వేడి వేడిగా ఉంది కాబట్టి నేనైతే అట్ట పట్టుకొని తింటున్నాను. ముద్ద కలుపుకొని పులుసులోకి అన్నం ముద్ద కలుపుకొని తింటా ఉంటే నిజంగా అదిరిపోయింది. అలాగే మీ ఇంట్లో సండే స్పెషల్ ఏదనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమి ఇష్టం అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు సండే స్పెషల్ ఫుల్గా తిన్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. Okay friends, bye.